విద్యార్థుల్లోని సృజనాత్మకతను వెలికి తీయాలంటే చదువుతో పాటు పండగల విశిష్టతను తెలియజేయాలన్నారు కొండపాక మండల విద్యాధికారి శ్రీనివాసరెడ్డి. తెలుగు సంస్కృతి, సాంప్రదాయాలు, పండగల విశిష్టతలను రేపటి భావి పౌరులకు అందించేందుకు విద్యార్థి దశ నుండే వివరిస్తున్న దమ్మక్కపల్లి పాఠశాల ప్రధానోపాధ్యాయులు రామచంద్రారెడ్డిని అభినందించారు. ముక్కోటి వైకుంఠ ఏకాదశి పురస్కరించుకుని సిద్దిపేట జిల్లా కొండపాక మండలం దమ్మక్కపల్లి ప్రభుత్వ పాఠశాలలో సంక్రాంతి పండుగ సంబరాలను నిర్వహించారు. ఈ సందర్భంగా విద్యార్థులకు రంగవల్లుల పోటీలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఎంఈఓ మాట్లాడారు. విద్యార్థుల ఆనందాలతో పండుగ మూడు రోజులు ముందుగానే వచ్చినట్లు ఉందన్నారు. రంగవల్లుల్లో అందమైన ముగ్గులు వేసిన విద్యార్థులకు మొదటి, ద్వితీయ, తృతీయ బహుమతులు అందజేశారు. అనంతరం జిల్లా కలెక్టర్ ఆదేశాల మేరకు గ్రామ పంచాయతీ ఆధ్వర్యంలో నిర్వహించిన తడి చెత్త, పొడి చెత్త, స్వచ్ఛ భారత్ రంగవల్లుల పోటీ కార్యక్రమంలో పాల్గొన్న మహిళలకు బహుమతులను అందజేశారు.
నమస్కారం. సంక్రాంతి పండుగ పురస్కరించుకొని ఈరోజు కొండపాక మండలం దమ్మకపల్లి ప్రాథమిక పాఠశాలలో విద్యార్థులకు రంగవల్లులు మరియు పతంగుల పోటీ నిర్వహించడం జరిగింది. ఇందులో విద్యార్థులు చాలా ఉత్సాహంగా పాల్గొన్నారు. మన తెలంగాణ సాంప్రదాయము, సంస్కృతి ప్రతిబింబించేటట్లు చాలా అద్భుతంగా పిల్లలు రంగురంగుల రంగవల్లులు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొన్న హెచ్ఎం రామచంద్రారెడ్డి గారికి, ఉపాధ్యాయులు శ్రీధర్ రెడ్డి గారికి, తిరుపతి సార్ గారికి మరియు విద్యార్థులను ప్రోత్సహించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
కొండపాక మండలం దమ్మక్కపల్లి పాఠశాల యందు సంక్రాంతి సంబరాల్లో భాగంగా విద్యార్థిని విద్యార్థులచే రంగవల్లి కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఇందులో ఉత్సాహంగా పాల్గొన్న విద్యార్థులకు మొదటి బహుమతి, రెండవ బహుమతి, తృతీయ బహుమతి కూడా మరి ముఖ్య అతిథిగా విచ్చేసిన మా ఎంఈఓ శ్రీనివాసరెడ్డి గారు అందజేయడం జరిగింది. మరి పిల్లలు అందరూ కూడా చాలా సంతోషంతో మరి పతంగులలో కానీ రంగవల్లి కార్యక్రమంలో కానీ పాల్గొని మరి మన తెలంగాణ సంస్కృతి సంప్రదాయాలు పట్ల విశ్వాసంతో వాళ్ళు పాల్గొనడం జరిగింది. మరి రకరకాల రంగులు వేయడం ద్వారా పిల్లల్లో దాగి ఉన్న నైపుణ్యాన్ని మరి బయటకు తీయడానికి ఉద్దేశంతో ఇటువంటి కార్యక్రమాలు పాఠశాలలో చేసుకోవడం చాలా అభినందనీయము.